దీపపు కుందులోంచి ఆయిల్ కారకుండా దీపం బాగా వెలిగేటట్టుగా నిత్య కలశంతో మా ఇంటి శుక్రవారం పూజా విధానం ఇవాళ మీకోసం. గురువారం రోజే ఇలా పూజా సామాగ్రి అలాగనే పూజ గదిని అంతా నీట్ గా శుభ్రం చేసి శుక్రవారం ఉదయాన్నే దేవుడి పటాలన్నీ అలంకరించిన తర్వాత ఇదిగోండి అమ్మవారి దీపం కూడా ఏర్పాటు చేసుకునేసి అప్పుడు కలశం అనేది పెడతాను. కలశానికి కూడా ఇదిగోండి ఫస్ట్ కలశం చెంబులో శుద్ధ జలం వేసి అందులో పసుపు, కుంకుమ, గంధం పొడి, తర్వాత జవ్వాది పౌడర్, ఒక 4 యాలకలు, తర్వాత కొన్ని అక్షింతలతో పాటు ఒక రూపాయి కాయిన్ కూడా వేసి అందులోనే ఒక పుష్పంతో పాటు 5 తమలపాకులు కానీ లేకుంటే 5 మామిడి ఆకులు పెట్టేసి నిండుగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టిన కొబ్బరికాయ పెట్టిన తర్వాత అమ్మవారి రూపు పెట్టేసి ఏదైనా నగ వేసి కలశం అనేది ఏర్పాటు చేసుకుంటాము. ఇలా శుక్రవారం రోజు ఏర్పాటు చేసిన కలశాన్ని మళ్ళీ నెక్స్ట్ గురువారం రోజు తీసి గురువారం సాయంత్రం మళ్ళీ నీట్ గా శుభ్రం చేసి మళ్ళీ శుక్రవారం అలా ఏర్పాటు చేస్తామండి. ఇంకా చాలా వరకు మనం చూస్తూనే ఉంటాము, దీపపు కుందులోంచి ఊరికనే ఆయిల్ అనేది స్పిల్ అవుతుంటుంది కదా. అలా కాకుండా ఇవి చూడండి స్ప్రింగ్ టైప్ లో అలా వచ్చింటాయి. ఇవి బ్రాస్ వేనండి. ఇదిగోండి ఒత్తి ఇలా పెట్టేసి మనం దీపపు కుందులో ఇలా పెట్టేసామనుకోండి ఆయిల్ ఉన్నంత వరకు కూడా దీపం బాగా వెలుగుతుంది. అంతేకాకుండా ఆయిల్ స్పిల్ కాకుండా ఉంటుంది. ఇంకా దీపాలను దేవుళ్ళందరినీ ఇలా నిండుగా పుష్పాలతో అలంకరించేసి పూజ అయితే చేశాను. ప్రతి శుక్రవారం రోజు మా ఇంట్లో కలశం ఏర్పాటు చేసుకుని పూజ ఈ విధంగానే చేస్తుంటాము. చాలా మంచి పాజిటివ్ వైబ్స్ అనేది వస్తాయండి. అన్నట్లు గురువారం రోజు కలశం మీద నుంచి తీసిన కొబ్బరికాయ ఏం చేస్తారో మీ అందరికి డౌట్ రావచ్చు. శనివారం రోజు దేవుడి ముందర అదే కొబ్బరికాయ కొడతామండి. ఇలా దీపపు కుందులోంచి ఆయిల్ స్పిల్ కాకుండా దియా హోల్డర్స్ చాలా బెస్ట్ కదండి. నాకైతే చాలా యూస్ఫుల్ అయ్యాయి. మీరు ఎవరైనా తీసుకోవాలంటే వాటి లింక్స్ అన్ని ట్యాగ్ చేస్తాను. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి.